Karni Mata దేవాలయం ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఇరవై వేల ఎలుకలు Karni Mata ఆలయంలో ఉన్నాయి. భక్తులు, ఆలయ నిర్వాహకులు వీటిని జాగ్రత్తగా చూసుకుంటారు. ఇరవై వేల ఎలుకల్లో కేవలం మూడు నాలుగు తెల్ల ఎలుకలుంటాయి. అవి కేవలం ఒక సమయంలో మాత్రమే కనిపిస్తాయి. ఆలయంలో నడుస్తున్నప్పుడు పొరపాటున ఒక ఎలుక మీ కాళ్ల కింద నలిగి మరణిస్తే ఇక అంతే సంగతులు. తిరిగి బంగారపు ఎలుక ప్రతిమనివ్వాల్సిందే. అసలు ఈ వింత ఆలయం ఎక్కడుంది? ఈ ఆలయం విశిష్టతలేంటి? ఓసారి తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మేము ఏ కొత్త వీడియో పెట్టినా అది మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. ఇక అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. Rajasthan రాష్ట్రంలోని Bikaner నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో deshnoke వద్ద ఉన్న Karni Mata ఆలయం ప్రపంచంలోనే ఉన్న వింతైన దేవాలయాల్లో ఒకటి. ఈ ఆలయంలో దాదాపు ఇరవై వేలకు పైగా ఎలుకలు ఉన్నాయి. ఇవి ఆలయ ప్రాంగణంలోనే తింటాయి, అక్కడే నివసిస్తాయి కూడా. ఈ ఆలయానికి అధిక సంఖ్యలో వచ్చే భక్తులు వీటిని పూజించడం జరుగుతుంది. ఈ పవిత్ర ప్రాణుల్ని కబ్బాస్ అని కూడా పిలుస్తారు. వీటిని దర్శించుకుని తమ భక్తిని చాటుకునేందుకు దూర ప్రాంతాల నుండి కూడా చాలామంది భక్తులొస్తారు. ఈ ఆలయంలో తలుపు హ్యాండిల్స్ నుండి గ్రిల్స్, పాలరాయి నిర్మాణాల వైపు ఉన్న అంచుల వరకు కూడా ఎలుకలు ఖచ్చితంగా ప్రతి చోట ఉంటాయి. ఆలయంలో చెల్లాచెదురుగా ఉన్న పాలు, కొబ్బరి చిప్పలు, అనేక ఇతర ఆహార పదార్థాల చుట్టూ కూడా ఇవి డజన్ల కొద్దీ కనిపిస్తాయి. అయితే ఈ ఎలుకలు మీ కాళ్ళ కింద పడకుండా జాగ్రత్తగా నడవాల్సి ఉంటుంది. పొరపాటున ఏదైనా ఎలుక మీ కాళ్ళ కింద పడి మరణిస్తే అపవిత్రతకు కారణమైన మిమ్మల్ని ఆ ఎలుక విగ్రహాన్ని ఘన బంగారంతో తయారు చేయించి ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఎలుకలను చాలా భద్రంగా చూసుకుంటారు. ఇతర జంతువులు, పక్షుల నుండి ఎలుకలను సురక్షితంగా ఉంచడానికి ఆలయ ప్రాంగణంలో వైర్లు మరియు గ్రిల్స్ను ఏర్పాటు చేశారు. ఈ దేవాలయంలో కుటుంబాలతో సహా శాశ్వతంగా నివసించే పూజారులు, సంరక్షకులు ఉన్నారు. వీరు ఎలుకలకు ఆహారం ఇవ్వడంతో పాటు వాటి విసర్జన కూడా ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ ఉంటారు. శక్తికి, విజయానికి మూలమైన దుర్గాదేవి యొక్క ఉపాసకురాలే Karni Mata. పద్నాలుగో శతాబ్ద కాలం నాటి ఈమె దాదాపు నూట యాభై సంవత్సరాలు జీవించినట్టుగా చెప్తారు. Karni Mata కు చిన్నతనం నుండి ఉన్న అతీంద్రియ శక్తుల కారణంగా ప్రజల కష్టాలను తొలగిస్తూ ఉండేదట.
దీంతో ప్రజలంతా ఆమెను దేవతగా కొలిచేవారట. ఒకరోజు అకస్మాత్తుగా కర్ణిమాత అదృశ్యం కావడంతో భక్తులు ఆమె ఇంటి వద్దే ఆలయం నిర్మించి పూజలు చేయటం ప్రారంభించారు. తరువాత కర్ణిమాత భక్తులకు సాక్షాత్కరించి వారితో మాట్లాడుతూ తన వంశస్థులంతా త్వరలోనే చనిపోతారని, వారంతా తిరిగి ఎలుకలుగా జన్మించి ఈ ఆలయంలోనే ఉంటారని, వారిని సేవిస్తూ ధన్యులు కండి అంటూ అనుగ్రహించిందట. ఇక అప్పటి నుండి ఇక్కడ వేలాది సంఖ్యలో నల్ల ఎలుకలు ఉన్నట్టు చెప్తారు. కర్ణిమాత ఆలయంలో దాదాపు మనకి అన్ని నల్ల ఎలుకలే కనిపిస్తాయి. కానీ అప్పుడప్పుడు కొందరికి అక్కడ తెల్ల ఎలుకలు కూడా కనిపిస్తూ ఉంటాయి. దీని వెనుక కూడా ఒక ఆసక్తికరమైన కథ ఉంది. కర్ణిమాత ముగ్గురు పిల్లలు కూడా పురిట్లోనే మరణిస్తారు. దీంతో ఆమె భర్తకు సొంత చెల్లెళ్ళిచ్చి వివాహం చేస్తుంది. వారికి ఒక కుమారుడు జన్మిస్తాడు. ఓసారి ఆ బాలుడు ఆడుకుంటూ కపిల్ సరోవర్లో పడి చనిపోతాడు. దీంతో కర్ణిమాత ఆ బిడ్డను బతికించాలి అంటూ యముణ్ణి వేడుకుంటుంది. యముడు కరగకపోవడంతో ఆమె దుర్గాదేవిని ప్రార్థించి అమ్మవారి అనుగ్రహంతో కుమారుడి ప్రాణం పోస్తుంది. ఆ కుమారుడితో పాటు కర్ణిమాత పురిట్లో మరణించిన ముగ్గురు పిల్లలు కూడా బతుకుతారు. ఆ నలుగురే తెల్ల ఎలుకల రూపంలో ఇప్పటికీ ఆలయంలో తిరుగుతూ ఉంటారని, వీరిని దర్శించిన వారిని కర్ణిమాత అనుగ్రహం లభిస్తుందని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. అయితే ఈ తెల్ల ఎలుకలు కొన్ని ప్రత్యేకమైన పర్వదినాల్లో మాత్రమే కనిపిస్తాయి. Bikaner చేరుకోవాలి అని అనుకుంటే సమీప విమానాశ్రయం జోధ్పూర్ అంతర్జాతీయ విమానాశ్రయం. ఇది సుమారు రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఢిల్లీ, ముంబై, జైపూర్, చెన్నై, అహ్మదాబాద్ వంటి ప్రధాన నగరాల నుండి బికనీర్కు ప్రజా రవాణా ద్వారా సులభంగా చేరుకోవచ్చు. కర్ణిమాత ఆలయానికి ఏడాది పొడవునా వేలాది మంది పర్యాటకులు, భక్తులు తరలి వస్తూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన సమాచారాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.